నూట నలభై నాలుగు ఇండ్లు మొదటి సంవత్సరం ఇప్పుడు శాంక్షన్ అని, మళ్ళీ మీరు కట్టుకునే లోపల కొత్తగా ఇల్లు రానటువంటి ఇంకా చాలా మంది ఉన్నారు. వాళ్ళకు మళ్ళా ఓ రెండు నెలలలో మళ్ళీ రెండు వందల ఇల్లు హుస్నాబాద్ పట్టణానికి ఇవ్వడం జరుగుతుందనే మాట ఈ సందర్భంగా మనం చేస్తాం. నేను ఒక మాట స్పష్టం చేయదలుచుకున్నా, ఈ నూట నలభై నాలుగు ఇళ్ల మంది ఇల్లు ఎవరైతే వచ్చినాయో పేదల పేదలకు మాత్రమే ప్రభుత్వంతో ఎంపిక కాబడ్డారు. మీరు ఎవరికి ఒక రూపాయి నయా పైసా ఇవ్వడానికి వీలేదు. ఎవరైనా మధ్య నుండి నేను ఇప్పించినా నేను ఇస్తా అని అధికారైనా, మా వాళ్ళైనా మీ వాళ్ళైనా చుట్టాలైనా బంధువులైనా ఎవరైనా దీనికి సంబంధించినటువంటి ఎక్కడ కూడా అవినీతికి అవకాశం లేదు. వాళ్ళకి ఇవ్వడానికి ఒప్పుకుంటలేరు, చర్చ జరుగుతూ ఉంది. ఈ విధంగా కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. దయచేసి నేను మళ్ళీ చెప్తా ఉన్నా, పదేళ్లలో వాళ్ళు కట్టినాయి శాంక్షన్ ఇచ్చినాయి పద్నాలుగు వందలు, అలా కట్టినాయి నూట నలభై. మేము ఏడాదికి హుస్నాబాద్ టౌన్ రెండు వందలు తీసుకుంటున్నాం. మండలాల కట్టలే ప్రతి ఊరికి ఇందిరమ్మ ఇల్లు ఉంటుంది. గతంలో ఇందిరమ్మ ఇల్లు లేని ఊరు లేదు, హనుమంతుని గుడి లేని ఊరు లేదన్నట్టుగా మళ్ళీ పదేళ్ల ఇందిరమ్మ ఇల్లు ప్రతి ఊర్లో ప్రతి వార్డుల పండుగ లెక్క చేసుకొని కట్టుకునే కార్యక్రమానికి ఈ రోజు జరుగుతోంది. దయచేసి అందరూ కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. ఎవరు వాటన్నింటినీ పరిశీలిస్తాం. ఎలిజిబిలిటీ అంటే అర్హత అనేటువంటిది ప్రాధాన్యత. అర్హత ఉన్న వాళ్ళు మీ దృష్టికి ఎవరి అధికారుల దృష్టికి వచ్చినా ప్రజాప్రతినిధుల దృష్టికి వచ్చినా మీకు కూడా ఎక్కడ అర్హత ఉంది రాలేదంటే నేను ఎక్స్ట్రా కోటాను తీసుకొచ్చి ఇచ్చే ప్రయత్నం చేస్తా. కానీ ఎవరికి ఎవరు ఈర్ష్యపడేటువంటి ప్రయత్నం వద్దు, అందరికి ఇచ్చేటువంటి బాధ్యత మాది, ఆ విధంగా ఇస్తామనే మాట మనం చేస్తూ మరొక్కసారి మీ అందరికీ హృదయపూర్వకంగా అభినందనలు, శుభాకాంక్షలు. మీ అందరూ కూడా మరి ఈ ప్రభుత్వాన్ని దీవించండి, ఇల్లు కట్టుకోండి, సన్న బియ్యం తీసుకోండి, ఉచితంగా మహిళలను ప్రయాణం చేయండి, అన్ని రకాలుగా సంతోషంగా ఉంచేటువంటి ప్రయత్నం లోపల మా ప్రభుత్వాన్ని కొంత ఆర్థిక ఇబ్బంది ఉన్నా మరి చేసే ప్రయత్నం చేస్తున్న మాట మనం చేస్తున్నాం చేస్తాం. ఎవరికైనా అర్హత లేకుండా ఉంటే ఎవరైనా ప్రయత్నం చేసి లిస్టులో ఎక్కి ఉంటే కూడా అది క్యాన్సిల్ అవుతుంది. అర్హత ప్రాధాన్యత, అర్హత ఐదు వందల మందికి ఉంటే అలా పేదల పేదలకు ఇచ్చినాం, మళ్ళీ రెండోసారి మళ్ళీ ఇస్తాం. ఇట్లా మండలంలో అన్ని మొత్తం నియోజకవర్గంలో మూడు వేల ఐదు వందల ఇండ్లు ఈ సంవత్సరం ఇస్తున్నాం. మళ్ళా వచ్చే సంవత్సరంలో ఇంకో రెండు నెలల మళ్ళా మూడు వేల ఐదు వందల ఇల్లు ఇస్తాం. ఇవి మీరు తొందరగా కట్టుకొని తొందరగా గృహప్రవేశాలు చేసుకోవాలని కోరిన పూర్తిగా ఇల్లు కట్టుకోవడానికి మొదటి దశ లక్ష రూపాయలు బిల్లు కావడానికి పెట్టుబడి కూడా లేదంటే మహిళా సంఘాలకు సంబంధించినటువంటి మీరు మహిళా సంఘాల సభ్యులై ఉంటే మీ సంఘం తరఫున లక్ష రూపాయలు మీకు ఇచ్చి మీరు ఇల్లు కట్టుకోవడం ప్రారంభించి ఆ బిల్లు వచ్చిన తర్వాత మన వాళ్ళకి ఇచ్చే విధంగా కూడా సౌకర్యాన్ని కలగజేయడం జరుగుతుంది.
ఇండియా పాకిస్తాన్ తాజా అప్డేట్స్ కోసం డౌన్లోడ్ చేసుకోండి ఆర్టీవీ లైవ్ యాప్.